ఓం గణేశాయ నమః, శ్రీ దుర్గాయ నమః, జై సంతోషి మాత. మన ఛానల్కు స్వాగతం. Mesharashi వారి ఇంట్లో గత కొన్ని రోజులుగా అనుకోని మార్పులు జరుగుతున్నాయి. కొన్ని ప్రత్యేకమైన సంకేతాలు మీ జీవితంపై ప్రభావం చూపబోతున్నాయి. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది అర్థం కావడం లేదు. వీటి వెనక ఉన్న రహస్యం ఏమిటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే అన్ని విషయాలు పూర్తిగా తెలుస్తాయి. Mesharashi వారు సాధారణంగా చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. అలాగే ధైర్యంతో కూడా ఉంటారు. అయితే ఇటీవల కాలంలో మీ ఇంట్లో కొన్ని విచిత్రమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ప్రశాంతంగా ఉండే మీ మనసు ఆందోళనకు గురి కావడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, నిద్రలో ఒక్కసారే ఉలిక్కిపడినట్టు అనిపించడం వంటి సంఘటనలు మీకు జరుగుతున్నాయి. ఇంకా చూసినట్లయితే దేవతలు మీ కలలోకి రావటం, చనిపోయిన వారు మీ కలలోకి రావటం వంటి సంఘటనలు కనిపిస్తున్నాయి. ఇలాంటి సమయంలో మీ మనసు కొద్దిగా ఒత్తిడికి గురవుతుంది. టెన్షన్గా ఫీల్ అవుతూ ఉంటారు. చనిపోయిన వారు కలలో కనిపించడం అనేది అనేక సందర్భాల్లో మీరు వినే ఉంటారు. వీటి నుండి ఎలా బయటపడాలో చెబుతాను. వీడియోని చివరి వరకు చూస్తే ఇలాంటి సమయంలో ఏం చేస్తే బాగుంటుందో మీకు పూర్తిగా అర్థం అవుతుంది. మీ ఇంట్లో ఈ మధ్యన దేవతల ప్రత్యేక కదలికలు చోటు చేసుకుంటున్నాయి. పూలు ఎండిపోవడం, దీపం సరిగ్గా వెలగకపోవడం వంటి సంఘటనలు జరుగుతూ ఉంటాయి.
మీరు ప్రతిరోజు పూజ చేసినప్పుడు ఒక ప్రత్యేక శబ్దం వినబడటం వంటివి మీరు గమనిస్తూ ఉంటారు. ఇలాంటి సమయంలో గంగాజలం తీసుకొని మీ ఇంటి చుట్టూ జల్లి, అలాగే పూజ గదిలో కూడా కొద్దిగా నీళ్లు జల్లితే పరిశుభ్రం అవుతుంది. దుర్గాదేవిని పూజ చేస్తే మీకు మంచి పరిహారం లభిస్తుంది. ఇలాంటి సమస్యలు దూరం అవుతాయి. అమ్మవారు మీకు మంచి శక్తిని, ధైర్యాన్ని ఇస్తారు. అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించడం వలన మీ ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి మంచి సంపద వస్తుంది. మీరు పూజ గదిలో ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. మీకు కలలో కనిపించిన వారి ఆత్మకు శాంతి కలగాలని ప్రార్థన చెయ్యండి. ఇలా చేయడం వల్ల ఇటువంటి సంఘటనలను నుండి బయటపడవచ్చు. మీకు ఈ సమాచారం నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. ఇలాంటి సంఘటనలు మీ స్నేహితులు కానీ బంధువులు కానీ బాధపడుతున్నట్లయితే ఈ వీడియోని.